Hello HSW viewers, నమస్కార్. నేను మీ రమేష్ని. ఈరోజు మన టాపిక్ ఈ వీడియోలో ఏంటంటే, సో ట్రిమ్మింగ్ కట్ చేసినప్పుడు మనకు థ్రెడ్ అనేది వెనుక ఉంటే దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, సో క్లీనింగ్ సెక్షన్ అనేది ఎలా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో అలానే షటల్లో కూడా ఆయిల్ ఎలా వేయాలన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాన్ని మనం ఇప్పుడు ఎలా అనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్గా మనం క్లాత్ ఓపెన్ చేసి ఉన్నప్పుడు మనకు క్లీన్ చేసుకోవాలండి, వర్క్ నడిపేటప్పుడు కాదు. సో ఎలా అనేది చూపిస్తాను. మనకి ఇక్కడ కనిపిస్తుందండి, నిడిల్ అనేది 1 నంబర్ మీద ఉంది. సో 1 నంబర్ మీద ఉన్నప్పుడు మనకు 2 స్క్రూ ఓపెన్ అవుతాయండి. సో ఎలా అనేది చూపిస్తాను. Screwdriver minus the big size, L పానా plus and minus ఇది. సో ఒకటి బ్రష్ క్లీనింగ్ కోసం. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ నంబర్ నిడిల్కి చూసుకోవాలండి. Needle position 1 number. So నా 1 నంబర్ కాడ ఉన్నప్పుడు మనకు బిగ్ సైజ్ అయితే స్క్రూడ్రైవర్ తీసుకుంటాం కదండి. సో మనకు బిగ్ సైజ్ స్క్రూడ్రైవర్ ఉన్నప్పుడు ఈ 2 నట్లు వెళ్తాయండి. వెనక స్క్రూ ఇప్పామండి. బిగ్ సైజ్ స్క్రూడ్రైవర్తో చేసుకోవచ్చు, లేదా మీకు నచ్చినట్టు జిగ్ ఎల్ టైప్ ఉన్న స్క్రూడ్రైవర్తో కూడా చేసుకోవచ్చు అండి. సో 1 నంబర్ మీద ఉన్నప్పుడు అలా చేసుకోవచ్చండి. మళ్ళీ మనం నెక్స్ట్ ఏం చేయాలంటే అటు లాస్ట్ సైడ్ ఉన్న స్క్రూ కూడా ఇప్పాలి కదా. సో ఇలా కూడా ఇప్పుకోవచ్చు అండి పెద్ద స్క్రూడ్రైవర్తో. మనకు కనిపిస్తున్న ఇక్కడ కింద 3 నిడిల్స్ ఉన్నాయి కదండి, దీనికి ఒకసారి 1 టచ్ చేయండి. చేశాక మనకు 1 నంబర్ మీద చూడొచ్చు నిడిల్ పొజిషన్ ఉంది. సో దానికి మనం 12 చేసుకోండి. 12 చేయడం వల్ల ఏమవుతుందంటే నిడిల్ రాడ్స్ అనేవి ఇటు సైడ్ అయిపోతాయండి. ఇటు సైడ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మనం బిగ్ సైజ్ కానీ ఈ ఎల్ స్క్రూడ్రైవర్తో కానీ మనకు ఇటు సైడ్ ఉన్న స్క్రూని మనం తీసేసుకోవచ్చండి. సో మీకు కంఫర్ట్గా ఉన్న స్క్రూడ్రైవర్తో తీసేసుకోవచ్చు. నిడిల్ పొజిషన్ 1 నంబర్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ నాకైతే కంఫర్ట్గా పెద్ద స్క్రూడ్రైవర్ ఉందండి. సో నేను పెద్ద స్క్రూడ్రైవర్తోని మీకు మైనస్ స్క్రూడ్రైవర్తోని నేను 2 నట్లు ఇప్పుతున్నానండి. చూసారు కదండి, అక్కడ 1 నెంబర్తోనే 2 స్క్రూస్ తీసేసాను. ఇప్పుడు నేను 12 నెంబరు నిడిల్ పొజిషన్ పెట్టుకున్నానండి. సో 12 నెంబర్ ఉన్నప్పుడు ఈ పెద్ద స్క్రూడ్రైవర్తోని మీరు ఇలా తీసేసుకోవచ్చండి. సో ఈజీగా వస్తుంది పెద్ద స్క్రూడ్రైవర్తోని చూసుకోవచ్చు. ఈ స్క్రూ తీసేసారు కాబట్టి 12 నెంబర్ తీసాక మనకి ఇక్కడ కనిపిస్తే నిడిల్ ప్లేట్ని మనము ఓపెన్ చేసుకోవాలండి. ఇటు సైడ్ పెట్టుకోవాలి. మీకు ఇది కొత్త మిషన్ కనుక నేను ఈ వీడియోలో మీకు నీట్గా అనేది కనపడుతుంది. సో మనకు డిస్ప్లేలో ఓకే మనకు చూస్తారండి, డిస్ప్లే పైన ఉన్న ఏదైతే మీకు పాత ఫోటో చూపిస్తున్నానండి, ఇలా క్లీన్గా లేకుంటే మీకు ఇక్కడ ఉన్న పొజిషన్లో క్లీన్గా లేకుంటే థ్రెడ్ అనేది కట్ చేసినా కానీ సో కట్ కాదండి. సో మనకి ఇక్కడ ఉన్న థ్రెడ్స్ అంతా నీట్గా క్లియర్గా క్లీన్ చేయాలండి. క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. క్లీన్కి ఇలాంటి బ్రష్తో వాడుకోవచ్చండి. ఇలా చేసుకోవాలండి. ఇలా థ్రెడ్ అయితే ఏదైతే ముద్దగా ఉందో అది తీసేసి ఇలా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్గా చేసుకున్న తర్వాత మంచిగా ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఒక ఆయిల్ కుప్పితోనే ఆయిల్ డ్రాప్ వేయాలి, లేదా ఆయిల్ స్ప్రే బాటిల్ లాంటివి ఉంటే ఆయిల్ స్ప్రే కూడా చేసుకోవచ్చండి. క్లీనింగ్ అనేది ఎట్లా అయిపోయిందో సో ఇలా మనకు నీట్గా క్లీన్గా ఉండాలండి. క్లీన్గా ఉన్న తర్వాత మనకి ఏదైతే బాబిన్ కేస్ ఉంటుందో సో బాబిన్ కేస్ కూడా తీసి క్లీన్ చేయండి. ఎందుకోసంటే బాబిన్ ఉండడం వల్ల దాని డస్ట్ అనేది ఇందులో పడకుండా సో మనకు ఈ బాబిన్ కేస్ అనేది పక్కకు పెట్టుకోండి. ఓకేనా. తర్వాత మనకి ఏదైతే ఆయిల్ కుప్పి ఉంది కదండి, సో ఆయిల్ కుప్పితోని మనం ఆయిల్ డ్రాప్ లాగా వేసుకోండి. సో ఇక్కడ మూమెంట్ అయ్యేటి ఇక్కడ నీట్గా కట్ చేసేది. సో ఇక్కడ ఇది కూడా ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత సో మనం క్యాప్ పెట్టడము ఇలా పెట్టుకోవాలండి. నిడిల్ క్యాప్ ఏదైతే ఉందో సో పెట్టుకొని 3 స్క్రూలు మెల్లగా బిగించండి, లాస్ట్లో టైట్ చేయండి. సో ఎట్లా ఇప్పారో మళ్ళీ అలానే బిగించేసేయండి. చూసారు కదండి, మనకు ఎలా అయితే స్క్రూ ఇప్పామో మనం అలానే బిగించేసాము. సో మీకు కింద డస్ట్ ఉన్నా క్లీన్ చేశారు. సో థ్రెడ్ కట్ అయినప్పుడు వెనకకి పట్టుకొని ఉంటున్నప్పుడు మనకి క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆయిల్ కూడా చేసుకోవడం ఇంపార్టెంట్. ఓకేనండి, ఎలా ఇప్పారో అలా బిగించేశారు కదా. చూసారు కదా అండి, మనం ఎలా అయితే క్లీన్ చేసినామో ఇవి ఏవైతే స్క్రూ ఇప్పామో మనం అలానే బిగించేసేయండి. బిగించేసిన తర్వాత మీకు ఏదైతే డౌట్ ఉందో అది క్లియర్ అవుతుందండి. క్లియర్ కానిచో మీరు మీ డీలర్ ఉన్న నంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కాల్ లావట్టకుంటే కింద కనిపిస్తున్న మనకు హెడ్ ఆఫీస్ అనేది ఆఫీస్కి కాల్ చేసి కూడా అడగొచ్చండి. సో ఈ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. So thank you.